Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిస్తున్నాము. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించి అనుదినం కూడా ఈ సమయంలో దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాక్యమును ధ్యానించడానికి కృపను అనుగ్రహిస్తున్నాడు కదా. గడిచిన రాత్రి అంతా కూడా మనకు మంచి నిద్రనిచ్చి సుఖంగా, సజీవంగా, ఆరోగ్యంగా లేచి ఈ ఉదయకాలంన దేవుని స్తుతించడానికి, ఆయన వాక్యంను ధ్యానించడానికి ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త ఆదికాండము 16వ అధ్యాయము 13వ వచనము. చూచుచున్న దేవుడవు నీవే అను పేరుతో తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఏలయనగా నన్ను చూచిన వాని నేనిక్కడ చూచితిని గదా అని అనుకొనెను. ఎవరు అంటే హాగరు. హాగరు అలా అనుకున్నది. ఎందుకు అంటే ఆమె అక్కడ దేవుని చూసింది, దేవుడు తనను చూశాడు. ఎంత అద్భుతమైనటువంటి విషయం. హాగరు అనుకుంది, నేను అసలు నేను ఏమి నా వల్ల ఏం ప్రయోజనం లేదు, నేను ఎవరికీ పనికిరాను, నన్ను రిజెక్ట్ చేశారు అందరూ అనుకుంది. ఎందుకంటే ఆమె పరిస్థితి అలాంటిది. ఆమె శారాకు దాసి, ఆమె ఐగుప్తీయురాలు. అయితే శారై ఏమనుకుందంటే, నాకు పిల్లలు లేరు కదా, దేవుడు నాకు పిల్లలు కనకుండా చేసి ఉన్నాడు, కాబట్టి నా దాసితో పో, ఒకవేళ ఆమె వలన నాకు సంతానం కలగవచ్చును అని అబ్రహాంతో చెప్పింది. అప్పటికింకా అబ్రహాం పేరు అబ్రామే, శారా పేరు శారై. అయితే దేవుడు అతనికి ఒక వాగ్దానం ఇచ్చాడు కదా. దేవుడు 15వ అధ్యాయంలోనే అబ్రాహాముకు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఆయన చెప్పాడు, ఇతడు నీకు ఎలియేజరు నా వారసుడు కదా అని అబ్రాహాం అనుకున్నప్పుడు దేవుడు అన్నాడు, కాదు, అతడు నీ వారసుడు కాదు, నీ గర్భవాసంన పుట్టబోచున్నవాడు నీకు వారసుడు అవుతాడు అని చెప్పాడు. అంతేకాకుండా బయటికి తీసుకువెళ్ళి ఆకాశం వైపు తేరి చూసి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుము అని చెప్పి నీ సంతానం అలాగవుతుంది అని చెప్పాడు. అయితే కూడా అబ్రాము నమ్మాడు, కానీ శారా నమ్మలేదు. శారా అనుకునింది, నేను ఇంత వృద్ధురాల్ని, నాకు అసలు పిల్లలు ఎక్కడ కలుగుతారు, పిల్లలు కలిగి ఉంటే ఈ పాటికి కలిగేవారు కదా, ఇప్పుడు ఇంకా కలిగేదానికి అవకాశమే లేదు, ఎందుకంటే తను చాలా వృద్ధురాలైపోయింది. ఇంకా ఆమె అనుకున్నది, అబ్రాహాముకు కనీసము నా దాసి వలననైనా ఒకవేళ సంతానం కలిగితే ఆ పుట్టబోయే కుమారుణ్ణి నేను నా కుమారునిగా చూసుకోవచ్చు అని అనుకుంది.
అనుకుని అబ్రామ్తో చెప్పింది, నా దాసితో పొమ్మని. మరి అబ్రామ్ చెప్పిండొచ్చు కదా, ఎందుకు నువ్వు అలా తొందరపడతావు, దేవుడు మనకు వాగ్దానం ఇచ్చాడు, దేవుడు కుమారుని ఇస్తాడేమో చూద్దామని అనుకోలేదు. అతడు కూడా ఆమె మాట విన్నాడు. అయితే అబ్రాహాంకైతే నమ్మకం ఉన్నది, విశ్వాసం ఉన్నది. కానీ బహుశా ఆమె చెప్పిన మాటలకి అతడు లొంగిపోయాడేమో తెలియదు. ఏది ఏమైనప్పటికీ కూడా శారై తన యొక్క దాసి అయినటువంటి హాగర్ను అబ్రాహాంకి ఇవ్వడం వల్ల అబ్రాము ద్వారా హాగరు అంటే గర్భవతి అయింది. ఆమె గర్భవతి అయినప్పుడు ఆమెకు ఒక విధమైనటువంటి గర్వం లాంటిది అనిపించింది. ఎందుకంటే ఆమె తన యజమానురాలిని నీచంగా చూడడం మొదలుపెట్టింది. అప్పుడు శారైకి బాగా కోపం వచ్చింది. కోపం వచ్చి ఆమెను హింసించడం మొదలుపెట్టింది. హింసించడం మొదలుపెట్టినప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. అబ్రామ్ అయితే ఆమె నీ చేతిలో ఉంది, నీ ఇష్టం, ఆమె నీ దాసి కదా అని చెప్పేశాడు. అతడు ఏమీ ఇన్వాల్వ్ కాలేదు. అయితే శారై మాత్రం ఆమెను బాగా శ్రమ పెట్టింది. కాబట్టి ఆమె ఏం చేసిందంటే, హాగరు తనకి దిక్కుతోచని పరిస్థితి అయ్యేంతగా శారై ఆమెను శ్రమ పెట్టిందనమాట. అప్పుడు ఆమె ఏం చేసింది, హాగరు పరిగెత్తి పారిపోయింది, ఇంట్లో నుంచి పారిపోయింది. ఆమె ఆలోచించలేదు, అంటే నేను ఎలా ఎక్కడికి వెళ్తాను, ఆమె ఒక దాసి, ఆమెకు ఏ విధమైనటువంటి ఆధారం లేదు, ఆమెకు ఆహారం లేదు, ఆమెకు తాగడానికి నీళ్లు కూడా లేవు. ఆమె ఉన్న పాటున అలా పరిగెత్తి పారిపోయింది. పారిపోయి అరణ్యంలో ఒక నీటి బుగ్గ వద్ద అటు ఇటు తిరుగుతూ ఉందట. ఆమెకు ఏం తోచలేదు, ఏం చేయాలో ఆమెకు అర్థం కాలేదు. అరణ్యంలోకైతే పారిపోయింది. కానీ అక్కడ ఒంటరిగా తిరుగుతూ ఉంది. బహుశా ఆమె చాలా వేదన పడి ఉంటుంది. ఎందుకంటే ఆమె ఒక రిజెక్టెడ్, అంటే ఆమెను ఎవరూ ఇష్టపడలేదు, ఆమెను గురించి ఎవరు పట్టించుకోలేదు. అబ్రాము పట్టించుకోలేదు, శారై ఏమో బాగా శ్రమ పెట్టింది. శారై తానే కదా ఆమెను అబ్రాహాముతో ఉండమని పంపింది. మరి అబ్రాహాము ద్వారా తనకు సంతానం కలుగుతుంది కదా అన్న సంతోషము శారైకి లేకపోయింది. ఆమెను హాగర్ను బాగా శ్రమ పెట్టింది. అప్పుడు హాగరుకు ఎలా అనిపించిందంటే, నేను ఎవరికీ అవసరం లేదు, నా వల్ల వీళ్ళు ఉపయోగం పొందాలనుకుంటున్నారు, నా ద్వారా పుట్టబోయే సంతానం వారికి కావాలని అనుకుంటున్నారు, కానీ నన్ను మాత్రం వాళ్ళు ప్రేమించటం లేదు, నేనంటే వాళ్ళకి ఇష్టం లేదు, అబ్రాహాముకు కూడా ఇష్టం లేదు, శారైకి అసలే ఇష్టం లేదు అని ఆమె ఒక విధమైనటువంటి తనని తోలివేయబడినటువంటి స్త్రీగా, వెలివేయబడినటువంటి స్త్రీగా భావించింది. ఒక విధమైనటువంటి నిరుత్సాహానికి గురైంది, కృంగుదలకు గురైంది. ఈ శ్రమ నేను భరించలేను అనుకుంది. అందుకే అక్కడి నుంచి పారిపోయింది. నీ జీవితంలో, నా జీవితంలో ఒకవేళ అలాంటి పరిస్థితి ఎప్పుడైనా ఎదుర్కొన్నామా? మనం కూడా ఒక్కొక్కసారి అలాగే ఫీల్ అవుతాం. మన ఇంట్లో వాళ్ళే మనల్ని పట్టించుకోరు, మన ఇంట్లో వాళ్ళే మనతో సరిగా మాట్లాడరు. వాళ్ళేమో హ్యాపీగా గడుపుతున్నట్లు అనిపిస్తుంది, మనల్ని మాత్రం పక్కన పెట్టేసినట్లుగా, మనతో పెద్దగా ఏమి షేర్ చేసుకోరు, కొన్ని విషయాలు చెప్పరు. సొంత కొడుకులు, కోడళ్ళు, కుమారులు, కుమార్తెలు వీళ్ళు కూడా ఒక్కొక్కసారి తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. వాళ్ళు తల్లిదండ్రులకు ఏం చెప్పరు, ఏం మాట్లాడరు. ఒకవేళ తల్లి ఒంటరి అయినా లేకపోతే తండ్రి ఒంటరి వాడైనా అతనికి ఏం చెప్పకుండా ఉండడం, తల్లికి ఏం చెప్పకుండా ఉండడం, ఎక్కడికి వెళ్ళేది తెలీదు, ఎక్కడికి ఎప్పుడు వస్తారో తెలీదు, ఏం చేయడానికి వెళ్తారో తెలీదు, ఎందుకు వెళ్తున్నారో తెలీదు. ఆమెను మాత్రం అలా ఇంట్లో వదిలేస్తారు, ఆమెతో ఏమీ మాట్లాడరు. అలాంటి ఒక స్థితిలో ఒకవేళ ఏ తల్లైనా ఏ తండ్రి అయినా ఉంటే అప్పుడు వాళ్ళ స్థితి ఎలా ఉంటుంది? ఎంతగా వాళ్ళు నిరాశాజనకంగా ఉంటారు, ఎంతగా కృంగుదలకు గురవుతారు. నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు, నాతో ఎవరు మాట్లాడడం లేదన్న పరిస్థితి వచ్చినప్పుడు ఎంతో బాధగా ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ ఇంట్లో ఎవరైనా ఒంటరితనం అనుభవిస్తూ అక్క, చెల్లెలు, లేకపోతే అన్న, తమ్ముడు ఎవరైనా సరే, ఎవరైనా వాళ్ళని కొంచెం పక్కన పెట్టేసినట్లు అనిపించినప్పుడు, వాళ్ళు మనకు ఏమీ చెప్పకుండా మనల్ని అవాయిడ్ చేస్తూ ఉన్నప్పుడు, లేకపోతే ఒక ఆఫీస్ ప్లేస్లో ఉండే మన పని స్థలంలో మనల్ని పట్టించుకోనటువంటి పరిస్థితి, మనల్ని ఎవరు అసలు పలకరించని పరిస్థితి, అలాంటి పరిస్థితిలో కొంతమంది మనం చేసే పనిని గుర్తించరు. మనం పని చేసే పరిస్థితి అంటే మనం చేస్తున్నా కూడా ఇదేం బాగలేదంటారు, లేకపోతే నువ్వంటే మాకిష్టం లేదన్నట్లుగా వాళ్ళని అసలు పట్టించుకోరు. నీకు ఇది అసలు అవసరం లేదు, నీకు ఈ బహుమతి అవసరం లేదు, లేకపోతే నీకు ఏమి కూడా నువ్వు పొందాల్సిన అవసరం లేదు అన్నట్లుగా ఉంటారు. అసలు మాకు చెందని వ్యక్తివి నువ్వు అన్నట్లుగా మనల్ని పక్కన పెట్టేస్తారు. నువ్వు అసలు విలువలేని దానివి, విలువలేని వాడవు అని మనల్ని నిరసనగా మన వైపు చూస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితులు మనకు ఒక్కొక్కసారి ఎదురవుతాయి. అలా ఎదురైనప్పుడు ఎంత బాధేస్తుంది కదా, ఎంత కృంగుదల ఉంటుంది. ఎవరు పట్టించుకొని ఈ పరిస్థితిలో నేను ఎందుకు ఉండడం, నేను ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగున్ను, లేకపోతే నేను చచ్చిపోతే బాగున్ను అనే ఫీలింగ్ చాలామందికి వస్తుంది. అలాంటి పరిస్థితే హాగరు పరిస్థితి. శారైకి ఆమె అంటే ఇష్టం లేదు. ఆమె గర్భవతి అయిందని ఈమె బాగా గర్వం వచ్చింది ఈమెకని చెప్పి ఆమెను బాగా హింస పెడుతూ ఉంది, శ్రమ పెడుతూ ఉంది. అబ్రామేమో ఏమీ పట్టించుకోడు. అయితే హాగరు అలాంటి ఒక ఒంటరితనంతో, అలాంటి వేదనకరమైనటువంటి పరిస్థితులలో ఆమె పారిపోయింది. అయితే ఆమెను చూస్తున్నటువంటి వాడు ఒకరున్నారు. ఎవరు అంటే ఆయనే దేవుడు. దేవుడు ఎవ్వరిని కూడా అలా వదిలిపెట్టడు. ఆయన నువ్వు ఎంత ఒంటరితనంలో ఉన్నా కూడా ఆయన వచ్చి నిన్ను పలకరిస్తాడు, నీతో మాట్లాడతాడు, నిన్ను ఆదరిస్తాడు, నిన్ను కనికరిస్తాడు, నీతో ఆయన సమయం గడపడానికి ఇష్టపడతాడు. నువ్వు దేవుని వాక్యం చదివినట్లయితే నిన్ను ఎంతగానో ఆదరించే మాటలు నీకు బైబిల్ గ్రంథంలో తెలుస్తాయి. అప్పుడు నీకెంతో ఆదరణగా ఉంటుంది. నువ్వు ఒంటరిగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దేవుడు నీతో ఉన్నాడు. ఒకవేళ మనుషులందరూ నిన్ను రిజెక్ట్ చేయవచ్చు, మనుషులందరూ నిన్ను పక్కన పెట్టేసేయచ్చు, మనుషులందరూ నిన్ను అసలు పనికిరాని వాడవుగా, పనికిరాని దానవుగా నిన్ను చూస్తూ ఉండవచ్చు. అయితే దేవుడు మాత్రము ఎప్పటికీ కూడా వదిలిపెట్టడు. మరి హాగరు ఒక దాసి, ఆమె ఏమాత్రం విలువలేనిది. ఆ కాలంలో దాసీలంటే చాలా విలువలేని వారు. వాళ్ళు యజమానురాలు ఏం చెప్తే అది చేయాలి, ఎలా చూస్తే అలా భరించాలి, ఇంకా ఎంత శ్రమ పెట్టినా భరించాలి, ఎంత కష్టపెట్టినా అనుభవించాలి తప్ప వాళ్ళకు ఒక స్వాతంత్రం అనేది ఉండదు. దాసి అంటేనే అంతే కదా, బానిస లాంటి బ్రతుకు అనమాట. అలాంటి పరిస్థితుల్లో ఆమె అస్సలు పట్టించుకోలేని ఆ స్థితిలో ఆమె ఆ విధంగా ఉన్నప్పటికీ కూడా ఆమె తను అంటే ఎంత నిరుత్సాహానికి గురైందో, అందుకే ఆమె పరిగెత్తి పారిపోయింది. అయితే దేవుడు మాత్రం ఆమెను ఎప్పుడు కూడా వదిలిపెట్టలేదు. ఆమె అరణ్యంలో అలా ఒంటరిగా ఉంది. అక్కడ నీటి బుగ్గ వద్ద ఒంటరిగా ఉంది. ఆమె దిగులుతో ఉంది, నిరాశతో ఉంది, నిస్పృహతో ఉంది. ఆమెకు దారి లేదు, ఎటు వెళ్ళాలో తెలియదు. అరణ్యం అది. అరణ్యంలో ఆమెకు ఎలాంటి దారి లేదు. అలాంటి పరిస్థితులు ఆమె ఉన్నప్పుడు దేవుడు ఆమెను పలకరించాడు. దేవుడు ఒక దేవదూతను ఆమె దగ్గరికి పంపించాడు. అక్కడికి వెళ్ళి యెహోవా దూత అరణ్యంలో నీటి బుగ్గ యొద్ద, అంటే షూరు మార్గంలో బుగ్గ యొద్ద ఆమెను కనుగొని, శారయి దాసివైన హాగరు ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతున్నాడు. ఆ అరణ్యంలో దిక్కు తెలియని పరిస్థితులలో, ఎవ్వరూ లేని ఆ పరిస్థితులలో ఒంటరితనంతో హాగరు దిగులుగా, నిరాశగా, కృంగుదలతో ఉన్నటువంటి ఆ స్త్రీ అలా ఒంటరిగా ఉన్నప్పుడు దేవుని దూత రావడం, ఆ విధంగా మాట్లాడడం బహుశా ఆమెకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చి ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా ఒక్కరన్నా పలకరిస్తారా, ఒక్క పలకరింపు కన్నా నేను నోచుకోనా అన్న బాధతో ఉన్నటువంటి హాగరుకు ఆ విధంగా దేవుని దూతనే ఒక సూపర్ న్యాచురల్ గా కనిపించేటువంటి ఒక దూత ఆమెకు వచ్చి కనబడ్డమంటే ఆమెకు ఎంత ఆదరణ కలిగి ఉంటుందో ఆమె అనుకుని ఉంటుంది. బహుశా ఏమని అనుకుంటుందంటే, ఏమాత్రం అర్హత లేని నాకు కూడా దేవుడు కనిపిస్తాడా? ఏమాత్రం అర్హత లేని నాతో కూడా దేవుడు మాట్లాడతాడా? నేను ఒక దాసిని కదా అని అనుకుని ఉండొచ్చు. అయితే దేవుడు మాత్రం నువ్వు దాసివి అని అనుకోలేదు. దేవుడు ఆమెను ఎంతగానో ఒక నిరీక్షణతో నింపాడు. దేవుడు ఏమేం మాట్లాడాడో తెలుసా? హాగరుతో ఏమేం మాట్లాడాడంటే, నువ్వు నీ సంతానమును నేను నిశ్చయంగా విస్తరిస్తాను, అది లెక్కింప వీలు కానంతగా విస్తారమవుతుంది అని చెప్పాడు. నువ్వు గర్భవతివి కదా, నువ్వెందుకు ఇలా ఒంటరిగా తిరుగుతున్నావు? ఇలా ఉండడం నీకు మంచిది కాదు. ఎందుకంటే ఈ సమయము నువ్వు ప్రసవించే సమయం కూడా దగ్గరకు వచ్చింది. నువ్వు ఇలాగా ఒంటరిగా అడవులలో ఉండడం మంచిది కాదు. నువ్వు వెళ్ళు, తిరిగి వెళ్ళి శారయి చేతి క్రింద అణిగి ఉండమని చెప్పాడు ఆయన. ఎంత బాగా చెప్తున్నాడు దేవుడు అంటే, నీ యజమానురాలైనటువంటి ఆ శారయి దగ్గరికి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి ఉండు అని చెప్తున్నాడు. నువ్వు దాసివి కదా, నువ్వు దాసిగానే ఉండు, ఏం పర్వాలేదు. ఆమె శ్రమ పెట్టినా కూడా భరించు, కష్టపెట్టినా కూడా భరించు. ఎందుకంటే నీకు పుట్టబోయే సంతానాన్ని నేను ఆశీర్వదించబోతున్నాను. నేను నీ సంతానాన్ని ఇంకా అధికంగా విస్తరింపజేస్తాను. కాబట్టి నువ్వు దిగులు పడొద్దు అని దేవుడు ఆమెకు ఒక గొప్ప వాగ్దానాన్ని ఇచ్చి ఆమెను పంపుతూ ఉన్నాడు, తిరిగి పంపుతున్నాడు. అంటే ఒక చక్కటి కౌన్సిలింగ్ ఆమెకి ఇచ్చాడనమాట. దేవుడు ఆమెను ఓదార్చాడు, ఆమెకు సలహా ఇచ్చాడు, ఆమెను ధైర్యంగా ఉండమని చెప్పాడు. ఎంతకాలం, కొద్ది కాలమే కదా, నీకు బిడ్డ పుట్టిన తర్వాత నువ్వంతా బాధపడవలసిన అవసరం ఉండదు అని చెప్పి ఒకవేళ నచ్చ చెప్పాడేమో దేవుడు. నువ్వు వెళ్ళు, నీ యజమానురాలు క్రింద చేతి క్రింద అణిగి ఉండు అని చెప్తూ ఆమెకు ఒక గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు. నీ సంతానమును నిశ్చయంగా విస్తరింపజేసేదను, అది లెక్కింప వీలు లేనంతగా విస్తారమవుతుందని చెప్పాడు. అంతేకాకుండా యెహోవా దూత ఏం చెప్తున్నాడంటే, దేవుడు నీ మొర విన్నాడు. అంటే నువ్వు ఎంత బాధపడుతున్నా ఆమె ఏం మొరపెట్టిందా? ఆమె ఏం మొరపెట్టలేదు కదా. అంటే ఆమె మనసులో ప్రార్థన చేసుకుని ఉంటుంది. అంటే ఆమె ప్రార్థన అంటే డైరెక్ట్గా ఒకవేళ ప్రార్థన చేసిందో లేదో, కానీ ఆమె హృదయంలో ఉన్నటువంటి వేదనను దేవుడు చూశాడు. ఆమె హృదయంలో ఉన్నటువంటి బాధ, ఆమె హృదయంలో ఉన్నటువంటి కృంగుదల, ఆమె హృదయంలో ఉన్నటువంటి ఆ వేదన, ఎంత వేదన అంటే ఆమె నన్ను ఎవ్వరూ పట్టించుకోవడం లేదు, నేను ఇంతగా పనికి రాని దాన్ని అయిపోయానా అన్నంత బాధ ఆమెలో ఉన్నప్పుడు ఆమెను దేవుడు చూస్తున్నాడు. ఆమె మనసును దేవుడు చూస్తున్నాడు, హృదయాన్ని చూస్తున్నాడు, ఆమె హృదయంలో ఉన్న వేదనను చూస్తున్నాడు. ఈ దినం నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో, నీ హృదయంలో ఎలాంటి వేదన ఉందో, నీ హృదయంలో ఎలాంటి బాధ ఉందో అదంతా కూడా దేవుడు చూస్తున్నాడు. నువ్వు అలాంటి రిజెక్షన్కి గురవుతున్నావా? కృంగుదలకు గురై ఉన్నావా? ఎంత బాధపడుతున్నావు? నేనెవరు పట్టించుకోవడం లేదనుకుంటున్నావా? మీ ఆఫీసులో వాళ్ళంతా నిన్ను వెలివేసినట్లు చూస్తున్నారా? లేకపోతే మీ ఆఫీసులో నువ్వు చేసిన పని అంతటిని కూడా ఎవరు గుర్తించటం లేదా? నీకేమీ విలువ ఇవ్వడం లేదా? అయితే దేవుడు నిన్ను చూస్తున్నాడు. నువ్వు అనుకుంటున్నావు నన్ను ఎవరు చూడడం లేదు, నాకెవ్వరు విలువనివ్వడం లేదు, నన్ను ఎవరు గమనించటం లేదు, నా యొక్క పనిని, నా యొక్క శ్రమను ఎవరు గుర్తించటం లేదని ఇంట్లో, ఒకవేళ ఇంట్లో ఇంటి పెద్దగా యజమానునిగా నీవు బాధపడుతున్నావేమో, నేను ఎంత కష్టపడినా కూడా నా భార్య నన్ను గుర్తించదు, నా పిల్లలు నా కష్టాన్ని గుర్తించరు అని భార్య అనుకుంటుంది. నేను ఎంత పని చేస్తున్నా కూడా మా హస్బెండ్ నన్ను గుర్తించడు, నా పనిని చూడడు, నా పిల్లలు కూడా నాకు విలువనివ్వరు, నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు, నన్ను ఎవరు పలకరించడం లేదు అని అనుకుంటూ ఉండవచ్చు. ఒకవేళ ఒంటరిగా ఉన్నటువంటి తల్లి, లేకపోతే ఒంటరిగా ఉన్న తండ్రి పిల్లల దగ్గర ఉంటే వాళ్ళు పట్టించుకోలేదని వాళ్ళు కూడా దిగులు పడుతూ ఉండవచ్చు. అయితే నీ పరిస్థితి ఏదైనా సరే దేవుడు మాత్రం నిన్ను చూసే దేవుడు అయి ఉంటున్నాడు, నిన్ను పలకరించే దేవుడు అయి ఉంటున్నాడు, నీకు వాగ్దానం ఇచ్చే దేవుడు అయి ఉంటున్నాడు, నిన్ను ఆదరించే దేవుడు అయి ఉంటున్నాడు, నిన్ను ఓదార్చే దేవుడు అయి ఉంటున్నాడు. నువ్వు ఎంత కష్టంలో ఉన్నా దేవుడు నీతో మాట్లాడే దేవుడు, నీకు ఒక ఆదరణ కలిగించే మాటలు చెప్పేటువంటి దేవుడు. నీకు ఎక్కడో దేవుడు లేడు, దేవుడు ఎక్కడున్నాడో అని నువ్వు అనుకోవాల్సిన అవసరం లేదు. నీ దగ్గర బైబిల్ గ్రంథం ఉంటే చాలు. బైబిల్ చదివితే అనుదినము దేవుడు మనతో ఒక ఆదరణకరంగా మాట్లాడే దేవుడు అంటున్నాడు. దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీవు విలువైన వ్యక్తివని దేవుడు గుర్తిస్తున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను యాక్సెప్ట్ చేస్తున్నాడు, నిన్ను అంగీకరిస్తున్నాడు. అంతేకాదు, దేవునికి ప్రతి ఒక్కరి పట్ల కూడా ఒక ప్రణాళిక ఉంది. హాగరు ఒక దాసి అయినప్పటికీ కూడా ఆమె పట్ల కూడా దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. అది తప్పైనా ఒప్పైనా, అది ఏ విధంగా అయినా సరే అబ్రాము ద్వారా ఆమె గర్భవతి అయింది. దేవుడు ఆ సంతానాన్ని వదిలిపెట్టదలుచుకోలేదు. దేవుడు ఆ సంతానాన్ని కూడా అత్యధికంగా విస్తరింపజేయాలని, అత్యధికంగా దీవించాలని ఆయన కోరుతున్నాడు. అందుకే ఆమెకు చక్కగా ఒక మంచి వాగ్దానం ఇచ్చాడు. యెహోవా నీ మొరను వినెను, నీవు గర్భవతి అయి ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అను పేరు కూడా పేరు పెడతావు అని కూడా దేవుడు చెప్పాడు. అంటే దేవుడు ఎంత గొప్ప ప్లాన్తో ఉన్నాడు, దేవునికి హాగరు పట్ల ఎంత గొప్ప ప్రణాళిక ఉందో చూసారా? నీ పట్ల నా పట్ల కూడా దేవునికి అలాంటి ప్రణాళిక ఉంది. అందుకే దేవుడు మనల్ని వదిలిపెట్టే దేవుడు కాదు. ఆయన నిత్యము నీతో ఉండేటువంటి దేవుడు. ఆయన నిత్యము నీతో మాట్లాడాలని కోరుకునే దేవుడు. నువ్వు అస్సలు భయపడవలసిన అవసరం లేదు. అందుకే ఆమెకు ఒక వాగ్దానం ఇచ్చాడు. అతనికి ఇష్మాయేల్ అని పేరు పెడతావు, అతడు అందరికీ విరోధంగా ఉంటాడు, మనుషులందరికీ విరోధంగా ఉంటాడు, అతడు తన సహోదరుల ఎదుట నివసిస్తాడు అని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. కాబట్టి ఆమె ఎంత సంతోషపడిందంటే, దేవుడు నన్ను చూశాడు, దేవుడు నాతో మాట్లాడాడు, నేనిక్కడ నన్ను చూసిన వాడిని నేను చూశాను, దేవుడు నన్ను చూశాడు, నేను పనికిమాలిన దాన్ని, నేను అసలు విలువలేని దాన్ని, నేను ఒక దాసిని, అయినా నన్ను దేవుడు చూశాడు, నన్ను చూసిన వాణ్ణి నేను ఇక్కడ చూశాను కదా అనుకొని చూచుచున్న దేవుడు నీవే అని ఆయనకు పేరు పెట్టింది. ఆమె ఇంత గొప్పగా దేవుణ్ణి ఆరాధించి ఉంటుంది. బహుశా ఆమె ఎంతగానో దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించి దేవునికి మహిమ చెల్లించి ఆమె తిరిగి శారయి దగ్గరికి వచ్చి శారయి చేతి క్రింద అణిగి ఉన్నట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత ఆమె ఇష్మాయేలును కనడం జరిగింది. ఎంత గొప్ప విషయం కదా! ఇష్మాయేలును దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు. ఆ తర్వాత ఇష్మాయేలు ఎంత గొప్పగా ఆశీర్వదింపబడి విస్తరించి అనేక మంది రాజులు అతని ద్వారా వచ్చారు. ఆ తర్వాత ఈ కాలం ఇప్పటికి కూడా మనము వారి సంతానాన్ని చూస్తూ ఉన్నామంటే దేవుని యొక్క గొప్ప ప్రణాళిక హాగరు పట్ల ఉన్నింది అన్న విషయం హాగరు గుర్తించింది. హాగరు దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించింది. ఆమె దేవునికి చూచుచున్న దేవుడవు నీవే అని పేరు పెట్టింది. ఆ విధంగా ఆమె అక్కడ కింద ఉంటుంది. ఆ నీటి బుగ్గకు కూడా ఆమె పేరు పెట్టింది. బెయేర్ లహాయిరోయి అంటే నన్ను చూచుచున్న సజీవుని బావి. అంటే ఆ బావి దగ్గర దేవుడు కనబడ్డాడు కాబట్టి ఆమె ఆ విధమైనటువంటి పేరు దేవునికి పెట్టడం జరిగింది. నిజంగానే దేవుడు నిన్ను నన్ను చూచే దేవుడు. మనము ఎప్పుడు కూడా దిగులు పడాల్సిన పని లేదు, ఎప్పుడు కూడా మనము కృంగవలసిన పని లేదు. ఎందుకంటే దేవుడు నీతో నాతో ఉన్నాడు, నీతో నాతో మాట్లాడతాడు. మరి ఆయన ఆదరించే దేవుడు, మనల్ని ఓదార్చే దేవుడు, ఆయన మనకు వాగ్దానం ఇచ్చి మనల్ని ముందుకు నడిపించే దేవుడు. మనకు సహాయం చేసి మనల్ని కౌన్సిలింగ్ ఇచ్చి, మనకు కౌన్సిలింగ్ ఇచ్చి కృంగిన స్థితిలో ఉన్నప్పుడు లేవనెత్తి మనకు ధైర్యం ఇచ్చి మనం ముందుకు సాగడానికి మనకు సహాయపడేటువంటి గొప్ప దేవుడు. మనం ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా మనం దేవుని పైన ఆధారపడవచ్చు. అలాంటి గొప్ప దేవుడు, చూచుచున్న దేవుడు మనతో ఉన్నందుకు దేవునికి వందనములు. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకు స్తోత్రం నాయన. అవును ప్రభా, చూచుచున్న దేవుడవు నీవే తండ్రి. ప్రభా, మేము ఏ స్థితిలో ఉన్నామో మాకు తెలియదు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు, ఈ వాక్యం వింటున్నటువంటి వారు ఎవరైనా ఏ స్థితిలో ఉన్నారో తండ్రి, ఎలాంటి కృంగుదలకు గురై ఉన్నారో, ఎలాంటి పరిస్థితులలో ఉన్నారో, ఎలాంటి ఇబ్బందులలో ఉన్నారో ప్రభా, ఎలాంటి రిజెక్షన్కు గురయ్యారో తండ్రి, అదంతా కూడా మీరు చూస్తున్నారు. చూసే దేవుడు మీరే ప్రభా. ఎలాంటి వారినైనా కూడా ఆదరించి ఓదార్చే దేవుడు. మా స్థితిని మీరు చూడరు. మేము దాసులమా, బానిసలమా, లేకపోతే కృంగిన స్థితిలో ఉన్నటువంటి వారం అయితే మీరు మమ్మల్ని ఎట్లున్నామో అట్లే చూసే దేవుడు. ఉన్న పాటున మేము నీ దగ్గరికి వచ్చినా మీరు మమ్మల్ని ఆదరించే దేవుడు తండ్రి. ప్రభా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మేము చిన్న ఉద్యోగులమైన, పెద్ద ఉద్యోగులమైన, బీదవారమైన, గొప్పవారమైన, ఎలాంటి వారమైనా తండ్రి మీరు మమ్మల్ని ఆదరిస్తున్నారు, చూస్తున్నారు, చూచి మాతో మాట్లాడుతున్నారు. మమ్మల్ని ఆదరించి మమ్మల్ని కృంగుదలలో నుంచి లేవనెత్తి నడిపిస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం మా ప్రభా తండ్రి. ఈ దినం తండ్రి మీరెవరితో మాట్లాడుతున్నారో వాళ్ళకి కావాల్సిన ఆదరణ, ఓదార్పు మీరు ఇస్తున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. ఈ సమయంలో తండ్రి మేమంతా మా తిరిగి ఈ దినం మా పనులకు వెళ్తుండగా మా పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ తండ్రి మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తారు కాబట్టి నీకు వందనాలు. మమ్మల్ని చూస్తున్నందుకు వందనాలు. మాతో ఉండి మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు వందనాలు మా తండ్రి. మా ప్రయాణాలలో క్షేమమును, భద్రతను మాకు అనుగ్రహిస్తున్నారు. దేవా ప్రభా, విద్యార్థులను దీవించండి, కనికరించండి. వారికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించి చక్కటి ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా మాతో ఉండమని నిన్ను బ్రతిమాలి వేడుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును, మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.